Welcome to Vision5TV. టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ హీరోలు, సూపర్ స్టార్లు ఉన్నారు. అయితే రియల్ స్టార్స్, మనసున్న స్టార్స్ కొంతమంది ఉన్నారు. వారిలో ప్రభాస్ ముందు ఉంటారు అనే విషయం ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. సహాయం కావాలని ఎవరు అడిగినా ప్రభాస్ కాదు లేదు అనుకున్న సాయం చేయడం జరుగుతుంది. వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ప్రభాస్ కనబరిచే దాతృత్వం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి సినిమాకు 100 కోట్లు అంతకు మించి పారితోషికం అందుకుంటున్న ప్రభాస్ అదే స్థాయిలో దాతృత్వంతో కనబరుస్తూనే విషయం తెలిసిందే. తాజాగా ప్రభాస్ గురించి మంచు లక్ష్మి ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ ప్రతిదానికి ఓకే అంటాడు. కొన్ని సంవత్సరాల క్రితం తాను టీచ్ ఫర్ ట్యాక్స్ అనే స్వచ్ఛంద సంస్థ కోసం హెల్ప్ అడగడం జరిగింది. అప్పుడు వెంటనే ఎంత డబ్బు కావాలని అడిగాడు. ప్రభాస్ మాటలకు షాక్ అయ్యానని, తనకు డబ్బు అక్కర్లేదని, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా సంస్థ గురించి ఒక పోస్ట్ పెట్టమని అడిగాను అంది. నాన్నగారికి ప్రభాస్ చాలా క్లోజ్. ఇద్దరు రెగ్యులర్గా మాట్లాడుకోవడం జరుగుతుంది. మా ఫ్యామిలీ కోసం ప్రభాస్ ఏది అడిగినా కాదు అనడని మంచు లక్ష్మి అన్నారు. ఆ అనుబంధంతోనే మంచు విష్ణు మోహన్ బాబు అడిగిన వెంటనే కన్నప్ప సినిమాతో ముఖ్యమైన గెస్ట్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారు. పాన్ ఇండియా సూపర్ స్టార్గా వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న మంచు విష్ణు కన్నప్ప సినిమాలో చిన్న గెస్ట్ రోల్ చేసేందుకు ఓకే చెప్పాడంటే మంచు ఫ్యామిలీస్తో ఆయనకు ఉన్న అనుబంధం ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. గతంలోనూ మంచు విష్ణు సినిమా కోసం వాయిస్ ఇచ్చిన ప్రభాస్ మంచు ఫ్యామిలీపై తనకున్న అభిమానం చాటుకున్నారు. ప్రభాస్కి మంచు ఫ్యామిలీకి అనే కాకుండా అందరిపై కూడా గౌరవం, మర్యాదలు ఉంటాయి. తనకంటే చాలా చిన్నవారైనా, ఒక సాధారణ టెక్నీషియన్స్ అయినా ప్రభాస్ అదే గౌరవం, మర్యాదలను ఇవ్వడం జరుగుతుందని చాలామంది చెప్పడం జరిగింది. ఇలా చాలా తక్కువ మంది అరుదుగా ఇండస్ట్రీలో ఉంటారు.